Hey hi friends, welcome to Nightmares Telugu YouTube channel. ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్లో మనం నిజంగా జరిగిన హారర్ ఇన్సిడెంట్ల గురించి, నిజ జీవితంలో ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ గురించి తెలుసుకోవడం ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరందరూ ఈ ఛానల్లో కంటెంట్ని చూసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు స్టోరీలోకి వెళ్తే, ఒక ఆటో డ్రైవర్కు జరిగిన నిజ జీవితమైన హారర్ ఎక్స్పీరియన్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇక స్టోరీలోకి వెళ్తే, నా పేరు రాము. నేను ఖమ్మంలో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఆ రోజు నేను ఉదయం నుంచి రాత్రి వరకు ఆటో నడిపి ఎక్కువగా డబ్బులు రాకపోవడంతో దిగులుగా కూర్చొని ఉన్నాను. అంతలో నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, అన్న ఆటో వస్తుందా అని అడిగాడు. నేను ఎక్కడికి వెళ్ళాలని అతన్ని అడగ్గా, అతను కొంచెం సామాను ఉంది, ఆ సామాన్ను ఇల్లందు వరకు తీసుకొని రావాలి, సామాన్తో పాటు నేను కూడా వస్తాను, రాత్రి అవడంతో నాకు ఏ బస్సులో దొరకట్లేదు, లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది, కొంచెం దయచేసి రండన్నా అని చెప్పి నన్ను బతిలాడాడు. నేను కిరాయి ఎంత ఇస్తారని చెప్పి కిరాయి మాట్లాడుకోగా, అతను కొంచెం ఎక్కువ కిరాయి ఇవ్వడానికి ఒప్పుకోవడంతో నేను ఆ రాత్రి సమయంలో ఇల్లందు వెళ్ళడానికి ఒప్పుకున్నాను. అతని సామాను బండిలో ఎక్కించుకొని ఇద్దరం ఇల్లందుకు బయలుదేరాం. అలా బయలుదేరిన మేము ఒక గంట ప్రయాణం చేయగా దాదాపు ఇల్లందు చేరుకునే కొద్ది దూరం ముందు అతను, అన్న ఈ ప్లేస్ అంతా కొంచెం అడవిలాగా ఉంటుంది, చుట్టూ ఎటువంటి ఇల్లులు కానీ ఏమీ ఉండవు, మీరు రిటర్న్ అయ్యేటప్పుడు ఈ ప్రాంతంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అసలు ఆగకుండా వెళ్ళిపోండి అని చెప్పి నాతో అన్నాడు. నేను ఎందుకు అలా అంటున్నారు అని అడగ్గా, ఈ ప్లేస్లో మధ్యరాత్రి ఒక దయ్యం తిరుగుతుందని ఈ ప్రాంతంలో తిరిగిన వాళ్ళు చెప్తూ ఉంటారు, అందుకని మిమ్మల్ని జాగ్రత్తగా వెళ్ళమని చెప్తున్నాను అని చెప్పి చెప్పాడు. నేను అలాంటి ఏమీ ఉండవు, మీరేం భయపడకండి, నేను క్షేమంగా వెళ్ళిపోతా అని చెప్పి అతనితో చెప్పాను. అతను సరే అన్న జాగ్రత్తగా అని చెప్పి చెప్పాడు. నేను అతన్ని ఇల్లందులో దింపేసి కిరాయి తీసుకొని బాగా రాత్రి అవడంతో అక్కడే భోజనం చేసేసి బయలుదేరాను. అలా బయలుదేరుతున్న నాకు చూస్తుండగానే అతను చెప్పిన ఆ ప్రదేశం దగ్గరికి మళ్ళీ వచ్చాను. అక్కడికి రాగానే ఆటో సడన్గా ఆగిపోయింది. బండి హెడ్లైట్స్ అసలు పనిచేయట్లేదు.
ఏమైందా అని చెప్పి దిగి చూశాను. లైట్లు అసలు ఆన్ అవ్వట్లేదు, బండి కూడా స్టార్ట్ అవ్వట్లేదు. సరే, ఏదన్నా వెహికల్ వస్తే సహాయం దొరుకుతుందని అటు ఇటు చూశాను. ఏ వెహికల్ రావట్లేదు. ఇంతలో బాగా చీకటిగా ఉండటంతో అతను చెప్పిన మాటలు గుర్తొచ్చి నాలో చిన్నగా భయం స్టార్ట్ అయింది. కానీ లోపల నేను ధైర్యం తెచ్చుకొని అలా ఏముండదు అని చెప్పి నాకు నేను ధైర్యం చెప్పుకున్నాను. కానీ దూరంగా ఒక గుడ్లగూబ శబ్దం చేయడంతో ఆ ప్రశాంతమైన చీకటిలో కొంచెం భయం ఎక్కువైంది. అలా మళ్ళీ ఆటోలోకి ఎక్కి ఆటో స్టార్ట్ చేయడానికి చూశాను. కానీ ఆటో అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. పోనీ కొంచెం ముందుకు నెట్టుకుంటూ వెళ్దామని ప్రయత్నించగా ఆటో అక్కడి నుంచి కొంచెం కూడా అస్సలు జరగడం లేదు. నాలో భయం ఇంకా ఎక్కువైంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చుట్టూ చూశాను, మొత్తం చీకటిగా ఉంది. చల్లగా గాలి తోలుతుంది. కానీ భయంలో నా ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. నాలో భయం ఎక్కువ అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎటు చూసినా రెండు పక్కల ఒక్క వెహికల్ కూడా రావట్లేదు. ఇక చేసేదేం లేక ఆటో ఎక్కి కూర్చున్నాను. ఏదైనా వెహికల్ వస్తే సహాయం అడుగుదామని అలానే కూర్చున్నాను. చిన్నగా ఆటో వెనక ఏదో ఎక్కినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఆటోలో ఏమీ కనిపించలేదు. కానీ ఆటోలో ఎవరో ఎక్కుతున్నట్టు, ఆటో కొంచెం కదిలినట్లు అనిపించింది నాకు. నాలో భయం ఎక్కువైంది. చెమటలు పట్టడం ఎక్కువైంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. దూరం నుంచి ఎవరో నడుచుకుంటూ వస్తున్నట్టు ఒక ఆకారం నా వైపు రావడం చూశాను. అమ్మయ్య, ఎవరో సహాయానికి వస్తున్నారు, ధైర్యంగా ఉండొచ్చు అని అనుకున్నాను. కొంచెం కొంచెం చూడగా అటువైపుగా వచ్చేది ఒక స్త్రీ ఆకారంలాగా అనిపించింది. సరే, దగ్గరికి వస్తారు కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎంతసేపటికి ఆ ఆకారం నా దగ్గరికి రావట్లేదు. కానీ అది నడుచుకుంటూ వచ్చే శబ్దం మాత్రం నాకు వినిపిస్తుంది. నాకేం అర్థం కాలేదు. కొంచెం సేపు అలానే చూస్తున్నా. చూస్తూ చూస్తూ ఉండగా ఆ ఆకారం మాయమైపోయింది. నాలో భయం ఎక్కువైంది. నాకు పదే పదే ఆ వ్యక్తి చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. సరే, ఎవరికైనా ఫోన్ చేస్తే ధైర్యంగా ఉంటుందని ఫోన్ ఓపెన్ చేసి ఎవరికైనా ఫోన్ చేద్దామని చూశాను. కానీ ఫోన్లో సిగ్నల్ అస్సలు లేకపోవడంతో ఫోన్ చేయడానికి నాకు ఛాన్స్ లేకుండా పోయింది. అలా నాలో భయం బాగా ఎక్కువైంది. ఏం చేయాలో అర్థం కాలేదు. భయంతో చాలా వణుకొచ్చేసింది. చుట్టూ చూస్తూనే ఉన్నాను. ఏమీ అవ్వట్లేదు. చిమ్మ చీకటిగా ఉంది. ఆకాశంలో చంద్రుడు కూడా లేడు. అమావాస్య కావడంతో నాకు ఇంకా భయం ఎక్కువైంది.
అలా చాలా భయంగా ఉక్కిరిబిక్కిరవుతున్న నాకు దూరంగా ఒక లైట్ రావడం చూశాను. అమ్మయ్య, ఏదో వెహికల్ వస్తుందని చెప్పి ధైర్యంగా కొంచెం ముందుకెళ్ళాను. ఆ వెహికల్ ఎదురుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపండి ఆపండి అంటూ ఆ వెహికల్ని ఆపాను. తీరా చూస్తే అదొక లారీ. ఆ లారీలో ఒకతను, ఏమైందన్నా, ఎందుకు అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏమైంది అని అడిగాడు. అన్నా ఏం లేదు, నాది ఆటో ఇక్కడ పాడైపోయింది, అసలు స్టార్ట్ అవ్వట్లేదు, చుట్టూ చీకటిగా ఉంది, నాకు కొంచెం భయంగా ఉంది, కొంచెం సహాయం చేస్తారా అని చెప్పి ఆ లారీ డ్రైవర్ని అడిగాను. అతను సరే అన్నా అని చెప్పి ఆటో లారీ పక్క కాపి ఆటో దగ్గరికి వచ్చి ఆటో ఏమైందా అని చెప్పి చూశాడు. వచ్చి అతను ఒకసారి స్టార్ట్ చేయండి అన్న, ఏమైందో చూద్దామని చెప్పి అనగానే నేను ఆటో స్టార్ట్ చేశాను. ఆటో వెంటనే దానికంతటదే స్టార్ట్ అయిపోయింది. అరే అన్న ఏమైంది, ఏం కాలేదు కదా, ఆటో స్టార్ట్ అయింది, ఏం భయపడకు, కొంచెం చీకటి ఉండడంతో నువ్వు భయపడ్డట్టున్నావు, ఏం లేదు బయలుదేరు, నీ వెనకాలే నేను లారీతో వస్తాను, కొంచెం దూరం అడవి కదా అలానే ఉంటుందని చెప్పి నాకు ధైర్యం చెప్పి అతను లారీ ఎక్కాడు. నేను ఆటో స్టార్ట్ చేసుకొని ఫాస్ట్గా వెళ్ళాను. అతను కొంచెం నా వెనుక లారీ లైట్స్ వేసుకొని నాకు ధైర్యంగా ఆ అడవి ప్రాంతం దాటినంతవరకు నాతో నా వెనకాలే వచ్చాడు. అలా ఆ రోజు రాత్రి అక్కడ నిజంగా దయ్యం ఉందా ఏమైందా అనేది ఏం తెలియకుండా నాకు మాత్రం ఆ అమావాస్య రోజు రాత్రి అస్సలు మర్చిపోలేని విధంగా గడిచింది. అప్పటి నుంచి ఎప్పుడైనా నైట్ టైమ్స్ అటువైపు వెళ్ళాలంటే చాలా భయంగా ఉండేది. సో ఫ్రెండ్స్, ఇది నాకు జరిగిన హారర్ ఎక్స్పీరియన్స్. స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.